హాయ్ అండి, welcome back to my channel mini cooking zone. Video మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
ఈరోజు మన కుకింగ్ జోన్లో చేయబోయే రెసిపీ వచ్చేసి పల్లీలతో లడ్డు. ఎంచక్కా మనం ఇంట్లోనే ఈ లడ్డూను చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. ఈ లడ్డు తయారు చేయడం ఎక్కువ కష్టమేమీ కాదు, చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు.
ముందుగా పొయ్యి వెలిగించుకొని దానిపైన ఒక మినీ కడాయి పెట్టాలి. ఆ కడాయి కొంచెం వేడయ్యాక అందులో పల్లీలను వేయాలి. వేసి చిన్న మంట మీద వేయించుకోవాలి. చిన్న మంట మీద వేగితే ఈ లడ్డు చాలా బాగా వస్తుందండి. పల్లీలు మరియు బెల్లంతో చేస్తున్నాం కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది ఈ లడ్డు. నాకు సబ్స్క్రైబర్లు కూడా చాలా తక్కువగా ఉన్నారండి. ఎవరైనా కొత్తగా చూసినట్లుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి.
పల్లీలు మంచిగా వేగాయండి. ఆ పల్లీల గిన్నెని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే పొయ్యి మీద ఒక కడాయిని పెట్టాలి. నేను కడిగి పెట్టుకున్నానండి కడాయిని. ఈ కడాయిలో నీళ్ళన్నీ పోయాక కడాయి వేడవుతుందండి.
ఈ కడాయి వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బెల్లాన్ని ఈ కడాయిలో వేసుకోవాలి.
బెల్లం వేసుకున్న తర్వాత కొన్ని నీళ్లు పోసుకోవాలి.
ఈ బెల్లం కరిగేలోపు మనం పల్లీలను పొట్టు తీసుకోవాలి. మనం చిన్న మంట మీద వేయించుకున్నాం కదండి పల్లీలను, అందుకే పొట్టు మంచిగా వస్తుంది చూడండి. పల్లీల పొట్టును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీల పొట్టు తీసుకునే లోపు ఇక్కడ బెల్లం కరిగిపోయిందండి చూడండి. ఈ బెల్లం నీళ్లు ఎక్కువసేపు మరగాలండి. ఇక్కడ నేను బెల్లంలో వేయనికి 4 ఇలాచీలను తీసుకున్నానండి. ఆ ఇలాచీలను ఒక మినీ రోల్లో సన్నగా దంచుకోవాలి. ఇలాచీ పొడిలాగా అయ్యిందండి. ఈ ఇలాచీ పొడిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకొని ఆ పైన పొట్టు తీసేయాలి. ఆ పైన పొట్టు తీసేస్తే ఇలాచీ పౌడర్ రెడీ అయిపోయినట్టే. ఇలాచీ పౌడర్ని ఆ బెల్లం నీళ్ళలో వేయాలి. వేసి కలుపుకోవాలి. ఈ బెల్లం నీళ్ళు బాగా మసలాలండి. ఇలా మసులుతేనే లడ్డు మంచిగా వస్తుంది. బెల్లం బాగా మసులుతున్నప్పుడు 2 చెంచాల నెయ్యిని వేసుకోవాలి. ఎందుకంటే ఆ బెల్లము ఆ కడాయికి అంటుకోకుండా ఉంటుంది కాబట్టి. అలాగే ఒక చిన్న గిన్నెకి కూడా నెయ్యిని రాసుకోవాలండి. ఎందుకంటే ఆ కడాయిలో ఉన్న లడ్డూని ఈ గిన్నెలో వేసేటప్పుడు గిన్నెకి అంటుకోకుండా ఉండడానికి. 2 చెంచాల నెయ్యిని వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ బెల్లాన్ని మనం ఎంత మంచిగా ఉడికించుకుంటామో అప్పుడు ఆ లడ్డు అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. బెల్లం మంచిగా ఉడికిపోయిందండి. ఈ బెల్లంలో మనం ముందుగా పల్లి పొట్టు తీసుకున్నాం కదండి, ఆ పల్లీలను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఈ బాండీని పొయ్యి మీద నుంచి పక్కకు దించుకోవాలి. దించుకొని మనం ముందుగా నెయ్యి రాసుకున్న గిన్నెలో ఈ లడ్డూని వేసుకోవాలి.
ఈ లడ్డూను వేడివేడిగా ఉన్నప్పుడే ఉండలుగా కట్టుకోవాలండి, లేకపోతే ఉండలు రావండి.
పల్లీల లడ్డూలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి, చూడ్డానికి ఎంత బాగున్నాయి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు లడ్డూలను ఉండలుగా కట్టుకొని ఒక గిన్నెలో దూరం దూరంగా పెట్టాలండి, లేదంటే అంటుకుంటాయి. కొద్ది సేపు అయిన తర్వాత చల్లగా అవుతాయి కదండి, అప్పుడు ఒకే దగ్గర వేసుకోవచ్చు, అప్పుడు అంటుకోవు. ఈ పల్లీల లడ్డూలను తింటే చాలా బాగున్నాయండి. ఇలాచి పౌడర్ కూడా వేసాము కదా, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో పిల్లలు ఉంటే కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.